అంటే డి నళిని ఆచార్యగా ఎదిగిన క్రమంలో కూడా సనాతన ధర్మం మీద ప్రజలకి అవగాహన లేదని, వేదం చదవడము, యజ్ఞం చేయడము చేయట్లేదని ఒక బాధతోటి అందరికీ తెలియజెప్పే సరళమైన భాషలో విద్యార్థులతో సహితము దాన్ని అర్థం చేసుకునే విధంగా ఉండాలని చెప్పి నేను ఒక సనాతన ధర్మము, వేదము, యజ్ఞం అనే పుస్తకాన్ని రాశాను. అది ఆయా జగత్తులో అందరి ప్రశంసలు అందుకుంది. దాన్ని హిందీలో కూడా చేయాలని, ఇతర రాష్ట్ర ప్రజలకి కూడా తెలియచేయాలి అని చెప్పేసి దాన్ని నేను హిందీలో అనువదించడం జరిగింది.
5689 5689.
దానికి చాలా సమయం తీసుకున్నాము. అయితే ఇప్పుడు ఆ పుస్తకాన్ని అందరి దృష్టిలోకి రావాలి అని అంటే ఒక గొప్ప వ్యక్తి, రాజకీయ నాయకుడు దాన్ని ఆవిష్కరణ చేస్తే బాగుంటుంది అని చెప్పి అని అనుకున్నాము. ఇక్కడ మా మెదక్ కాన్స్టిట్యుయెన్సీ ఎంపీ గారికి నేను ఫోన్ చేశాను, వెంటనే స్పందించారు, నాకు మాట ఇచ్చారు. అనుకున్నట్టుగానే ఇక్కడికి వచ్చారు వారు. వాళ్ళంతా నిరాడంబరంగా ఉండి ప్రజల మనిషి, వకీల్ సాబ్గా పేరు తెచ్చుకున్న వారు, భారతీయ జనతా పార్టీ ఒక ధర్మాన్ని కాపాడుతున్న ఒక పార్టీ తరఫున వారు ఇక్కడికి వచ్చి మా గురుకులాన్ని సందర్శించి ఆ పుస్తకాన్ని ఆవిష్కరించడం చాలా ఆనందంగా ఉంది. వారికి ధన్యవాదాలు చెప్తున్నాను. ప్రజలందరికీ కూడా చెప్తున్నాను, మన సనాతన ధర్మానికి వేదం అనేది మూలము. తప్పనిసరిగా మన పవిత్ర గ్రంథమైన వేదంలో ఏముందో తెలుసుకోవాలి. అది దేవభాషలో సంస్కృతంలో ఉంటుంది. కాబట్టి సంస్కృతం మాకు రాదని ఊరుకోవడం కాకుండా Vedamrutha Tarangini అనే ఒక తెలుగు ఛానల్ ఉంది, హిందీ, ఇంగ్లీష్లో కూడా ఛానల్స్ ఉన్నాయి. వేదామృత అనే వెబ్సైట్ ఉంది, అందులోకి వెళ్ళండి. నన్ను చాలామంది మా గురుగారితో సహా అందరూ గురుకులం పెట్టాలి అని అన్నారు. నేను సంస్కృతం నేర్చుకుంటున్నాను. కానీ గురుకులాల్లో ఈ రోజున విద్యార్థులు అన్నిటినీ వదిలేసి ఇలా బ్రహ్మచర్యం పాటిస్తూ భవిష్యత్తు గురించి చింత లేకుండా ఇలా వచ్చి ఉండేవాళ్ళు ఎవరూ లేరు. ఉద్యోగం గురించి ఆలోచిస్తున్నారు తల్లిదండ్రులు. కాబట్టి అందరికీ ఉపయోగంగా ఉండాలి అని చెప్పేసి నేను ఆన్లైన్ లోపనే చెప్పడం మొదలెడుతున్నాను. కాబట్టి Vedamrutha Tarangini ద్వారా కనెక్ట్ కాండి. అందరూ కూడా సనాతన ధర్మం అని తెలుగు పుస్తకాన్ని, హిందీ పుస్తకాన్ని చదవండి అని చెప్పేసి నేను అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. ఓ ధన్యవాదాలు. నమస్తే.